గత ప్రభుత్వ హయాంలో రెండుగా విభజించబడి సెబ్ మరియు ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్లుగా పేరు మార్చబడిన ఎక్సైజ్ శాఖ తిరిగి ప్రస్తుత ప్రభుత్వ హయాంలో పూర్వ వైభవం సంతరించుకుంది. ప్రభుత్వ నిర్ణయంతో ముమ్మిడివరం ఎక్సైజ్ స్టేషన్ వద్ద శనివారం ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ స్టేషన్ పేరుతో నూతన బోర్డు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సిఐడి రామారావు మాట్లాడుతూ ప్రభుత్వం నూతనంగా చేసిన మార్పుకు అనుగుణంగా కార్యాలయం వద్ద నేమ్ బోర్డు మార్చడం జరిగిందని, తమకు ప్రభుత్వం అప్పగించిన బాధ్యతలను నెరవేర్చేందుకు కృషి చేశామన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐఎన్ లక్ష్మీకాంతం మరియు సిబ్బంది పాల్గొన్నారు.
మనకి ఇదివరకు ప్రొబేషన్ అండ్ ఎక్సైజ్ ఉండేది, అంతకుముందు ఎక్సైజ్ ఉండేది, తర్వాత ప్రొబేషన్ అండ్ ఎక్సైజ్ వచ్చింది. అది తర్వాత ఈ గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత పోయిన గత ప్రభుత్వం ఎక్సైజ్ తీసేసి ఎక్సైజ్ని రెండు భాగాలుగా చేశారు. ఒకటి ఎస్సీబీ గాను ఎన్ఫోర్స్మెంట్ గాను, రెండో భాగమేమో ఎక్సైజ్గా ఉంది. ఎక్సైజ్లోనేమో థర్టీ పర్సెంటేజ్ ఎక్సైజ్ వాళ్ళు ఉన్నారు, సెవెంటీ పర్సెంటేజ్ సబ్ సబ్ కేటాయించారు. ఈ ఎస్సీబీ అనేది పదహారు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి స్టార్ట్ అయింది. ప్రస్తుతం గవర్నమెంట్ మారిన తర్వాత మళ్ళీ ఎక్సైజ్ పాలసీ పాత రెవెన్యూ గవర్నమెంట్ రెవెన్యూ కొరకు పాత విధానమే తీసుకొద్దామని డిసైడ్ అయ్యి ముఖ్యమంత్రి గారు అందరూ కూర్చొని డిసైడ్ చేశారు. ఇది పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి స్టార్ట్ అయింది మళ్ళీ ఎక్సైజు. ఇప్పుడున్న ప్రజెంట్ ఎస్సీబీ స్టేషన్ బోర్డులను తీసేసి నూతనంగా ప్రొబేషన్ అండ్ ఎక్సైజ్ బోర్డులు తయారు చేసి పెట్టి పెడుతున్నాము. అన్ని అందరికి కూడా తెలియజేస్తున్నాం.